శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. swadharma ప్రేక్షకులందరికీ ఆశీస్సులు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. తులారాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలి, గ్రహ సంచారం ఎలా ఉంది, ఏమిటి, ఇవన్నీ కూడా విశ్లేషణాత్మకంగా ఇప్పుడు మనం చెప్పుకుందాము. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలిస్తే తులారాశి అవుతుంది. ఆదాయం ఎనిమిది, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారికి ఈ సంవత్సరం కొంత మంచి ఫలితాలు అని చెప్పవచ్చు. క్రోధినామ సంవత్సరం కంటే విశ్వావసునామ సంవత్సరం తులారాశి వారికి బాగుంది, ఇందులో సందేహం ఏమీ లేదు. కాబట్టి కొంత చాలామంది తులారాశి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సాధారణంగా జగత్తులో ఏ రాశి వాళ్ళు ఎక్కువ ఉంటారంటే తులారాశి వారి కొంత కా అంటే నేను గమనించిన సంఖ్య అనిపించ నాకు అనిపిస్తోంది అన్నట్టు తులారాశి వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు నాకు. తులారాశి వారికి విశ్వావసునామ సంవత్సరం కొంత బాగుంటుంది. గ్రహ సంచారం ప్రకారం మే పద్నాలుగవ తేదీన గురువు వృషభం నుంచి మిథునంలోకి వస్తున్నాడు. అంటే తులారాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో అడుగుపెడుతున్నాడు. కాబట్టి తులారాశికి నవమ స్థానం మిథునం, మిథునం నవమం అవుతుంది, భాగ్యస్థానం. కాబట్టి తులారాశి వారికి భాగ్య గురువు కొంత అనుకూలతను ఇస్తూ ఇస్తున్నాడు. ఆరో స్థానంలో శని, పంచమ స్థానంలో ఉన్న శని కుంభంలో అడుగుపెట్టడం వల్ల ఆరో స్థానంకు వెళ్తున్నాడు. తరువాత ఈ సంవత్సరం కుంభరాశిలోకి రాహువు మే పంతొమ్మిదవ తేదీన, అలాగే కేతువు సింహరాశిలో కొంత మార్పులు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి.
ఇక్కడ శని గురుగ్రహ స్థానం ఈ రెండింటిని కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి ఈ సంవత్సరం కొంత అనుకూలత ఉంది. క్రమక్రమంగా చాలా సమస్యలకు ఈ సంవత్సరం పరిష్కారం దొరుకుతుంది. పెండింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి చేయగలుగుతారు. పుణ్యకార్యములు, శుభకార్యములు మీ ద్వారా విపరీతంగా ఈ సంవత్సరం జరుగుతాయి. ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ పెట్టుకోవడం ఒకటి. జీవితాశయం ఏదైతే ఉన్నదో అది ఈ సంవత్సరం నెరవేరవచ్చు. కళా సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా భగవద్ అనుగ్రహంతో మీకు బ్రహ్మాండంగా నడవబోతోంది. ఆనందంగా ఉంటారు, సానుకూలత ఉంది. భార్యా పిల్లల ద్వారా చక్కటి కుటుంబ సౌఖ్యం అనేటువంటిది కూడా పొందుతారు. ఉద్యోగపరంగా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు మొదలైనటువంటివి కూడా ఇబ్బంది లేకుండా పొందుతారు. తర్వాత ఒకటేమిటి అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి మాత్రం సొంత నిర్ణయాలు కాకుండా కొంత సమిష్టి నిర్ణయాల మీద ఆధారపడండి. సొంత నిర్ణయాలు చేయవద్దు. సంతానం లేనటువంటి స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, తులారాశి వారికి ఈ సంవత్సరం సంతానం అవుతుంది. ఇబ్బంది లేకుండగా, పెద్ద పెద్ద పెట్టుబడులు లేకుండగా మీ బుద్ధిని పెట్టుబడిగా పెట్టి గుడ్విల్ అనేటువంటి దానితో వ్యాపారం కనుక మీరు చేయగలిగితే అద్భుతంగా ఉంటుంది మీకు. ఆత్మీయ వర్గానికి చట్టపరమైనటువంటి చిక్కులు, కొంత అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడవచ్చు. మే వరకు ఫైనాన్షియల్ వ్యవస్థ కొంత ఊగిసలాటగా ఉంటుంది. మే తర్వాత ఫైనాన్షియల్ వ్యవస్థ అనేటువంటిది బ్రహ్మాండంగా మీకు మారుతుంది. చక్కటి వ్యాపారం వృద్ధి పొందుతుంది. వనరులన్నీ కూడా సమకూరుతాయి. ఆరోగ్య విషయంలో మాత్రమే ఈ సంవత్సరం బహుజాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు ఈ మే నెల వరకు విపరీతమైన ఒత్తిడి, మే తర్వాత దాదాపు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వ్యాపార పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరము మీకు విపరీతమైన అంటే ఒకటేంటి అంటే హోటల్ బిజినెస్ కావచ్చు, లేకపోతే విద్యా సంబంధమైనటువంటి బిజినెస్లు కావచ్చు, లేకపోతే ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి మీకు చక్కగా సక్సెస్గా ముందుకు వెళ్ళవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో కొంత శ్రమ మాత్రం ఉంటుంది. వృత్తిపరంగా బాగానే ఉంటుంది. ఉన్నత పురస్కారాలు, పదవులు మీకు తప్పకుండా లభించవచ్చు. విదేశీ నివాస ప్రయత్నంలో గ్రీన్ కార్డు కావచ్చు, లేకపోతే హెచ్ వన్ వీసాలు, ఇటువంటి వాటికి ఈ తులారాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. కొంత ఆస్తి సంబంధమైనటువంటి విషయంలో అపార్థాలకు తావు లేకుండా మాట్లాడగలిగితే గొడవలు అనేటువంటివి ఉండవు. అయితే ఏప్రిల్ తర్వాత కొంత కుటుంబంలో ఉన్న పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో కొంత డౌట్లు పడతారు. కుటుంబ ఖర్చులు అంచనాలు దాటిపోతాయి. రాజకీయ సాంస్కృతిక రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉంది. తర్వాత ముఖ్యమైన డాక్యుమెంట్లు కానీ ఏవైనా పోయే ఆస్కారం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు మే తర్వాత వీరు ఏ పరీక్షలు రాసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. కాలం అనుకూలంగా ఉంది. సంవత్సర ఆరంభంలో ఒత్తిడి ఉంటుంది, సంవత్సరం చివర ఒత్తిడి తగ్గుతుంది. విశేష లాభాలు పొందుతారు. ఉద్యోగం, కుటుంబం, కుటుంబ సభ్యుల ప్రోత్సాహము కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది యోగములనేటువంటివి బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. తర్వాత కొంత సాంకేతికపరమైన ఉద్యోగాలు చేసేటువంటి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఒత్తిడి ఉంటుంది. తర్వాత ఆత్మీయ వర్గానికి చట్టపరమైన చిక్కులు కలగకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకటేంటంటే ప్రభుత్వపరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళకండి, వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా తులారాశి వారికి మిగతా అన్ని విషయాల్లో కూడా బాగానే ఉంటుంది కాబట్టి తులారాశి వారికి ఈ సంవత్సరము ప్రతిరోజు కాలభైరవ స్తోత్రం, కాలభైరవాష్టకము పారాయణం చేయడం తులారాశి వారికి మంచి సూచన. అంటే రోజు కాలభైరవాష్టకము, ప్రతి మాస శివరాత్రి శివుడికి ఏకాదశ రుద్రాభిషేకము, ప్రతి సోమవారము శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. ఇంకేం అక్కర్లేదు, అన్నీ భగవంతుని యొక్క దయతో చక్కగా సక్సెస్గా పూర్తి చేసుకుంటారు. దాదాపుగా అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాలు కూడా కావటానికి ఒకసారి ఈ ఏప్రిల్లో జరిగే సీతారామ కళ్యాణంలో పాల్గొని ఆ అక్షతలు శిరస్సు మీద ధరించండి. సీతారామ కళ్యాణం చేయించుకోండి. ఈ సంవత్సరం తులారాశి వారంతా సీతారామ కళ్యాణం చేయించుకోవడం ద్వారా పెళ్ళిళ్ళు అనేటువంటివి తొందరగా సిద్ధమవుతాయి. పెళ్లి టైం అనేటువంటిది వచ్చేసింది. ఇంకా మానసికమైనటువంటి ఒత్తిడి దూరం కావటానికి మీరు సంకష్టార చతుర్థి వ్రతం చేయండి. ఇవి పరిహారాలు. గోసేవ, ప్రతిరోజు పక్షులకు ఆహారం, ఇవి చెయ్యండి, సరిపోతుంది. తులారాశి వారు ఎవరైనా వ్యక్తిగత జాతకంలో మంచి దశలు అంతర్దశలు ఉన్నటువంటి వ్యక్తులు జాతకం బాగుంటుంది. వ్యక్తిగత జాతకంలో కొంత లోపాలు ఉంటే ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఇవి తెలుసుకోవాలి అంటే నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి ఎవరైనా వ్యక్తిగతంగా జాతకం చెప్పించుకోవాలనుకునే వ్యక్తులు కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి, మాట్లాడడం జరుగుతుంది. దానికి అపాయింట్మెంట్ ఫీ ఉంటుంది, తప్పకుండా చెల్లించి మాట్లాడండి. ధర్మకార్యాల కోసం ఏదైనా దానం ఇవ్వాలి అన్నా, గోక్షేత్రానికి ఏదైనా ఇవ్వాలి అన్నా కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి అడగండి. తప్పకుండా మీకు ఆ ఎయిటీజీ కూడా ఇవ్వడం, మినహాయింపు, పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. కాబట్టి మీ ప్రోత్సాహం మాకు అవసరం. మరలా కలుసుకుందాము. అంతవరకు తులారాశి వారికి ఆశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.